Shri Ramakrishna degree కళాశాల నందు డీజీ టైడ్ సొల్యూషన్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఇంటర్న్షిప్ మరియు జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో కళాశాల chairman doctor Ramakrishna Reddy, principal DG Tide H R manager Baba Fakruddin పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కళాశాల నందు నిరుద్యోగ యువతి యువకులకు జాబ్ మేళా కార్యక్రమం ప్రతి నెల నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యార్థులు ప్లేస్మెంట్లో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్లేస్మెంట్ డ్రైవ్లో మొత్తం నూట ఇరవై రెండు మంది విద్యార్థులు హాజరు కాగా ముప్పై ఎనిమిది మంది ఎంపిక కావడం జరిగింది అన్న వారికి వార్షిక వేతనం ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షలు, ఇంటెన్సివ్ ట్రాన్స్పోర్ట్ సదుపాయం కల్పించడం జరుగుతుందని కంపెనీ ప్రతినిధులు తెలిపారు.
We have uh, and uh, otherwise we can go for uh, Hyderabad location. So
ఈరోజు నంద్యాలపట్నంలోని రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు ఆల్ డిజిటల్ సొల్యూషన్స్ వారి ఆధ్వర్యంలో, బాబా ఫక్రుద్దీన్ గారి ఆధ్వర్యంలో ఆ, క్యాంపస్ డ్రైవ్ని నిర్వహిస్తున్నారు. గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి కూడా వీరు ఇక్కడికి వచ్చి పిల్లలకి మంచి ఆపర్చునిటీ ఇస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ఫిఫ్త్ సెమిస్టర్ ఎగ్జామినేషన్స్ అయిపోయినాయి. Last semester long term internship ఉంటుంది. ఆ లాంగ్ టర్మ్ ఇంటర్న్షిప్ ఇలాంటి ఆర్గనైజేషన్స్ ద్వారా చేస్తే మంచి స్కిల్స్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం పిల్లలకు ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నా. తద్వారా లైఫ్ సెటిల్మెంట్ కూడా అది ఈజీ అవుతుంది. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని బాబా ఫక్రుద్దీన్ గారు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అయినటువంటి ఆల్ డిజిటల్ సొల్యూషన్స్ వారు వారు ప్రత్యేకించి హైదరాబాద్లో ప్లేస్మెంట్ ఇవ్వటం అన్నటువంటిది బాగా గర్వకారణమైనటువంటి విషయం. ఈ అవకాశాన్ని పిల్లలు చక్కగా ఉపయోగించుకొని భవిష్యత్తులో వారికి మంచి ఉద్యోగ భద్రతను కల్పించేలాగా తయారవుతుందని ఆశిస్తున్నాను.
Okay, uh, so today we are taking that uh, so manpower hiring uh, for all digital. Uh, so frequently we are going to be visited uh, so many times for last two four years, and we have to taking so many manpower from here for Chennai and uh, Bangalore location. Now we are into that uh, so M N C group of company, and uh, on the basis of today we are taking the recruitment of uh, Hyderabad location as uh, banking sector and some diff- uh, some uh, different different type of that industries we are to taking the manpower. And uh, all digital is that uh, that is M N C group of industry which we are to currently occupying uh, some more of the companies from to uh, we have to taking a manpower. And uh, for this college we are to visiting a last four years, uh, taking a very good type of the manpower and.